అందరికీ నమస్కారం. Welcome to my channel. దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ మన దేశ ప్రభుత్వం ఒక భారీ శుభవార్తనైతే అందించిందండి. PM kisan Samman Nidhi యోజనకు సంబంధించిన ఈ అప్డేట్ను మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు నేను ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక భారీ శుభవార్తనైతే అందించారండి. అదేమిటి అంటే 19వ విడత PM kisan Samman Nidhi Yojana డబ్బుల్ని రిలీజ్ చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందండి. మనకు ఈ జనవరి నెలలో సంక్రాంతి తర్వాత ఈ PM kisan Samman Nidhi Yojana డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. 2000 రూపాయలను రైతుల ఖాతాలోనికి 19వ విడత డబ్బుల్ని వేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇటీవల ప్రధానమంత్రి మోడీ గారు అక్టోబర్ 5వ తేదీన మనకు 18వ విడత డబ్బులను అయితే రిలీజ్ చేశారండి. ఈ డబ్బుల్ని చాలామందికి హోల్డ్లో పెట్టడం జరిగిందనమాట. ఈకేవైసీ లేని రైతులకు ఈ డబ్బులను అయితే హోల్డ్లో పెట్టడం జరిగిందండి. ఇప్పుడు ఈకేవైసీ చేయించుకున్నట్టయితే మీరు మళ్ళీ ఈ డబ్బులను అయితే పొందవచ్చు అనమాట. ఈకేవైసీ చేయించుకున్నట్టయితే గతంలోని 2000, ఇప్పుడు 2000, మొత్తం 4000 రూపాయలు మీ అకౌంట్లోకి అయితే చేరుతాయండి. ఈ PM kisan Samman Nidhi యోజనకి మనకు ఈ ఈకేవైసీని అయితే ఖచ్చితంగా చేయించుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఒక కంపల్సరీ అప్డేట్ని అయితే ఇచ్చిందండి. ఈ అప్డేట్ను మీకు ఇప్పటికే తెలుసుంటుందన్నమాట. ఈకేవైసీ కలిగి ఉన్న రైతులకు మాత్రమే PM kisan Samman Nidhi Yojana డబ్బులు అయితే వేయడం జరుగుతుందండి. ఈ PM kisan Samman Nidhi Yojana 19వ విడత డబ్బులు రావాలంటే మీరు ఈకేవైసీ చేయించుకోవాల్సి ఉంటుంది. మీరు ఈకేవైసీని PM Kisan Samman Nidhi Yojana website ద్వారా కూడా చేసుకోవచ్చు, లేదా మీ దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్కి వెళ్ళి చేసుకోవచ్చు అనమాట. మీరు వెబ్సైట్లో చేసుకోవాలి అంటే మీరు ఈకేవైసీ పైన క్లిక్ చేసి దానిలో ఆధార్ నంబర్ ఎంటర్ చేసినట్టయితే మీ ఆధార్ నంబర్కి లింక్ అయిన ఫోన్ నంబర్కు ఒక ఓటీపీ అయితే రావడం జరుగుతుందండి. ఈ ఓటీపీని ఎంటర్ చేసి మీరు ఈకేవైసీని అయితే కంప్లీట్ చేసుకోవచ్చండి. ఇక PM kisan Samman Nidhi Yojana డబ్బులు పడాలి అంటే భూధార్ కార్డుని కూడా కంపల్సరీ చేసిందండి మన రాష్ట్ర ప్రభుత్వం. మనకు ఎలాగైతే ఆధార్ కార్డు ఉందో అలాగే భూములన్నిటికీ భూధార్ కార్డుని ఇవ్వాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. మనకు ఈ జనవరి 14 లోపుగా ఈ భూధార్ కార్డులను పొందాలి అని చెప్పేసి రైతులందరికీ చెప్పడం జరుగుతోందన్నమాట. మీకు దగ్గరలో ఉన్న రైతు సేవా కేంద్రాల్లోకి వెళ్ళి మీ భూమికి సంబంధించిన వివరాలు చెప్పినట్టయితే, మీకు దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసినట్టయితే మీ భూమికి భూధార్ కార్డును అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఎలాగైతే ఆధార్ కార్డుకు ఒక నంబర్ ఉంటుందో అలాగే ఈ భూధార్ కార్డుకు కూడా ఒక నంబర్ అయితే ఉంటుందండి. ఈ నంబర్ ద్వారా మీరు ఫ్యూచర్లో కొత్త పథకాలకు సంబంధించి ఏవైనా అన్నదాత సుఖీభవ పథకం కానీ, లేదా ఇన్పుట్ సబ్సిడీ కానీ, లేదా పంట నష్టం కానీ, లేదా ఎరువులకి సబ్సిడీ పొందాలన్నా ఇలాంటి వాటికన్నిటికీ ఈ భూధార్ కార్డు అనేది ఎంతగానో ఉపయోగపడబోతోందండి. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ భూధార్ కార్డును అయితే చేసుకోండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు చాలామంది ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ కూడా మనకు ఈ అన్నదాత సుఖీభవ స్కీమ్లో భాగంగా PM kisan samman nidhi Yojana డబ్బులు పొందుతున్నట్టుగా ప్రభుత్వం గుర్తించిందండి, కేంద్ర ప్రభుత్వం. అయితే సన్నకారు రైతులకు మాత్రమే ఉద్దేశించిన ఈ పథకాన్ని చాలామంది పెద్ద పెద్ద నాయకులు, మనకు భూములు కలిగిన వాళ్ళు కూడా పొందుతూ ఉన్నారండి. మనకు దీనికి సంబంధించిన అప్డేట్ అయితే వచ్చిందండి. ఇలా ఇన్కమ్ ట్యాక్స్ ఎవరైతే పే చేస్తూ ఉంటారో వాళ్ళందరికీ ఈ PM kisan samman nidhi Yojana నిధులను అయితే కట్ చేయడం జరుగుతుందన్నమాట. వాళ్ళకు ఈ పథకాన్ని స్టాప్ చేయడం జరుగుతుందండి. ఇదండి మనకు లేటెస్ట్ అప్డేట్, PM kisan Samman Nidhi యోజనకు సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. 4000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోనికి పడబోతున్నాయండి. ఈ సంక్రాంతి తర్వాత మనకు ఈ ప్రభుత్వం త్వరలోనే నిర్ణయం తీసుకోబోతోంది అని మనకు తెలిసిందే కదండి. 4 నెలలకు ఒకసారి 3 విడతల్లో ఇవ్వడం జరుగుతుందన్నమాట. 2000, 2000, 2000గా 4 నెలలకు ఒకసారి ఇవ్వడం జరుగుతుంది. అక్టోబర్లో అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఇక నెక్స్ట్ జనవరి నెలలో మనకు వేయడం జరుగుతుంది 19 విడత డబ్బుల్ని. ఇదండి నెక్స్ట్ అప్డేటు. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాలకు సంబంధించిన సమాచారాన్ని తెలుసుకునే అవకాశం దొరుకుతుంది. Thank you very much.